ఓం పంచాననతనుభూతాన్ పంచాక్షరమనుపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాం జగద్గురుం. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురున్ ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధవివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపతయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణము వివరాలు. ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున ఆదివారము రాహుగ్రహ సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించును. ఈ గ్రహణము భారతదేశమంతా కూడా కనిపించును. ఈ గ్రహణ ప్రారంభ కాలము ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషమునకు ఆరంభమగును. గ్రహణ మధ్య కాలము పది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు ఉండును. గ్రహణ మోక్షకాలము రాత్రి ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు సంభవించును. మొత్తము గ్రహణము కాలము గ్రహణ కాలము మొత్తము మూడు గంటల ముప్పై నిమిషమును ఈ గ్రహణమును సంభవించును. గ్రహణము ఈ యొక్క గ్రహణము శతభిష నక్షత్రం నందు పూర్వాభాద్ర నక్షత్రముల యందు సంభవించబడుతుంది. శతభిష నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణమును చూడకూడదు. ఈరోజు రాత్రి వేళ భోజనం కూడా చేయకూడదు. అదేవిధంగా గ్రహణ అనంతరము మరుసటి రోజున అనగా సోమవారము ఉదయాన్నే లేచి స్నాన సంధ్యాదులను ఆచరించుకొని భక్తిపూర్వకముగా ఆలయమునకు వెళ్ళి శివ ఆరాధన కానీ ఏదైనా ఇష్ట ఆరాధన ఇష్ట దైవారాధన చేసుకోవచ్చును. పాలు, బియ్యము, వెండి, నాగపడగ, వెండితో కలిగినటువంటి చంద్రబింబము, దక్షిణా సహితమును దానమును ఇవ్వవలయును. గర్భిణీ స్త్రీలు ఈ యొక్క కాలమునందున పాటించవలసినటువంటిది మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషముల వరకే భోజనము ఘన పదార్థములను తీసుకోవలయును.
అనుకూలము లేనివారు ఆరున్నర గంటల సమయంలోపు ద్రవ్య పదార్థములను కూడా తీసుకోవచ్చును. ఒకవేళ ఆరోగ్యం సహకరించినట్లయితే ఆ పదార్థాలను కూడా తీసుకుపోకపోవడమే మంచిది. ఎందుకంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఆ భగవంతుని కృపతో అందరూ ఆయురారోగ్యాలను చేకూర్చుకొని సమస్తము సుఖముగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కుమారస్వామి. సర్వే జన సుఖినో భవతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.